హలో, అరే ఏమైందిరా నాకు అర్థం కాదు. నువ్వు రోజు ఫోన్ చేస్తున్నావు, ఎవరు అసలు, ఎవరు కావాలి నీకు? నాకు అర్థం కాదు.
అసలు ఎవరికి ఫోన్ చేయాలనుకుంటున్నావు బాబు? ఏహే నువ్వు చేసేది నాకు కాదు, వేరే పెట్టే ఫోన్ పెట్టే. బ్లాక్ లిస్ట్ పెట్టింది పోవు.
ఏమైంది గౌని?
అరే ఏంది ఓడు ఫోన్ చేస్తున్నాడు, ఊరికే నెత్తి ఖరాబ్ చేస్తున్నాడు, ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు, తిననిస్తలేడు, పని చేసుకుని ఇస్తలేడు.
నంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టు.
బ్లాక్ లిస్ట్లో పెట్టినా కానీ కొత్త కొత్త నంబర్లతో ఫోన్ చేస్తున్నాడు, సతాయించాలి.
సిమ్ చేంజ్ అయ్యి.
గొప్ప ఐడియానే ఉన్నది సిమ్ కొత్తది, ట్యాప్ ఒక సిమ్ ట్యాప్ చేద్దాం.
అవును.
హలో రేయ్ నేనేరా, 2 రోజుల నుంచి నాకు ఫోన్ చేసి సతాయిస్తున్నా చూసినావా? నేను. అరే ఇప్పుడు చేయరా ఫోన్, ఎట్లా చేస్తావు నేను చూస్తా. కొత్త సిమ్ వేసుకున్నా అర్థమైందా? ఈ నంబర్ ఓడికి తెలియదు. ఇప్పుడు చేయరా ఫోన్ దమ్ముంటే. ఇంకమ్మా అది మనం అంటే
ఇప్పుడు కూడా ఫోన్ చేశారుగా.
ఎట్లా చేస్తాడే ఆ కొత్త సిమ్ వేసుకున్నా.
ఆ?